హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా. చాలా రోజులైంది మన ఛానల్లో వ్లాగ్స్ అనేది షేర్ చేయక, అందులో పూజా వ్లాగ్స్ అయితే అస్సలు షేర్ చేయక చాలా డేస్ అయిపోతుంది. అందుకే మీ అందరి కోసం సప్త శనివార వ్రతంలో రెండవ వారం నేను పూజను ఏ విధంగా చేసుకున్నాను, పూజకు కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేసుకుంటాను ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. మీరు ఈ విధంగా పూజకు అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నట్లయితే ఏ పూజ చేసుకున్నా కానీ చాలా క్విక్గా పూజను అనేది చేసుకోగలరు. ఎటువంటి హడావిడి పడకుండా పూజను అయితే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్లో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సప్త శనివారం రెండవ వార వ్రతాన్ని ఆచరించడం కోసం నేను త్రీ థర్టీకి అయితే ఎర్లీ మార్నింగ్ లేచేశాను. క్వార్టర్ టు ఫోర్ అయితే అయింది మీకు చూపించే టయానికి. బయట మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంది. సప్త శనివార వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే మనం మార్నింగ్ మార్నింగే పూజ అనేది ఆచరించాలి. అందులో అభిషేకం అందు కూడా చేసుకుంటాం కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకొనేసి మనం పూజను చేసుకోవాలి. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచినట్లయితే పూజ త్వరగా అయిపోతుంది, ఎటువంటి రిస్కీ అనేది అనిపించదు, పూజ చేసుకున్నాం అనే ఫీలింగ్ కూడా అనిపించదు. బ్రహ్మముహూర్త సిరీస్ అనేది మన ఛానల్లో స్టార్ట్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రెస్పాన్స్తో పాటు బ్రహ్మముహూర్త సమయంలో పూజను ఆచరించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, మనిషికి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, అనారోగ్య ప్రయోజనాలు ఏంటి, పూజను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది బ్రహ్మముహూర్త వీడియో సిరీస్లలో అయితే షేర్ చేశాను కదా. సో ఆ వీడియోస్ కనుక చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ వీడియోస్ వెళ్ళి చూడండి. మీకు అందరికీ బ్రహ్మముహూర్త సమయంలో పూజను చేసుకోవటం వల్ల మనకి ఎటువంటి లాభాలు ఉన్నాయి ఏంటి అనేది క్లీన్ అండ్ క్లియర్గా తెలుస్తుంది. ముందుగా అయితే ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నాను. ముందు రోజు నైటే నేను పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసేసుకుంటాను. ముందు రోజు మనకు ఫ్రైడే కదా, అయితే థర్స్డేనే పూజ గది మొత్తాన్ని శుభ్రం చేసేసుకుంటాను. ఫ్రైడే పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసుకున్న సామాన్లు మొత్తాన్ని కూడా సాటర్డే రోజు నీట్గా క్లీన్ చేసేసుకొనేసి పెట్టేసుకుంటాను. అలా క్లీన్ చేసి పెట్టుకోవటం వల్ల పూజ గదిలో మనం వెళ్ళంగానే ఇమీడియట్గా దేవునికి పూజ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలకు స్నానాన్ని ఆచరించుకోవాలి. తల స్నానాన్ని ఆచరించిన తర్వాతే ఇంటికి ముందు ముగ్గు వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే ముందుగానే ముగ్గు అనేది పెట్టేసుకుంటాను, ఒక్కొక్కసారి తర్వాత అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే నైవేద్యాలకు తయారు చేసుకుంటున్నాను. ఈరోజు నైవేద్యంగా పానకము, వడపప్పు, చలివిడి, చిమిలి ఉండలు, పులిహోరనైతే తయారు చేస్తున్నా. ఇవన్నీ చేయాలి అనే ఓపిక లేకపోతే జస్ట్ లైక్ చిమిలిని అలానే ద్రాక్ష పండ్లు ఉంటాయి కదా, వీటిని కూడా నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ద్రాక్ష పళ్ళలో నల్ల ద్రాక్షను మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండు పదార్థాలను నైవేద్యంగా పెట్టుకుని కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ద్రాక్ష పండ్లు అందుబాటులో లేకపోతే చిమిలి ఉండలను తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టి మనం దేవునికి నైవేద్యం పెట్టుకోవాలి. చిమిలి ఉండలు నైవేద్యంగా చేసుకోవటానికి సిద్ధం చేసుకున్నాను. అలానే శనీశ్వరుని ఏర్పాటు చేసుకోవటం కోసం నల్ల నువ్వులను తయారు చేసేసుకొనేసి ఉండగా చేసుకోవటానికి కూడా పెట్టుకున్నాను. అలానే పిండి ప్రమిదలకు పిండిని ముందుగానే తడి పెట్టేసుకున్నాను. అలా తడి పెట్టుకోవటం వల్ల పిండి ప్రమిదలు క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా అయితే పిండి ప్రమిదలు వచ్చేస్తాయి. నువ్వుల లడ్లు తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు శనీశ్వరుని తయారు చేసుకునేసి ఆ తరువాత పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకుంటాను. ఇలా అన్నిటినీ ఒకటే దగ్గర కూర్చొనేసి మనము ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, ఆ కిచెన్లో నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు చాలా వచ్చేస్తాయి. మోకాళ్ళ నొప్పులు లేడీస్కు త్వరగా రావటానికి కూడా మెయిన్ రీజన్ మనం ఎక్కువగా నిలబడటం వల్లే. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి మనము బయటపడాలి అంటే అన్ని వర్క్స్ను కొంచెం కూర్చొని చేసుకున్నట్లయితే క్విక్గా అయిపోతాయి. పనులు కూడా చేసుకున్నాము అనే ఫీలింగ్ అనేది అనిపించదు. సో ఇప్పుడు అన్నిటినీ రెడీ చేసేసుకున్నాను కదా, స్వామివారిని కూడా చక్కగా శుభ్రమైన వస్త్రంతో తుడిచి స్వామివారికి చక్కగా అలంకరించుకున్నాను. గోవిందనామాన్ని బొట్టుగా పెట్టుకుంటున్నాను ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ కలగటం కోసం. మీకు ఇష్టం ఉంటే అలా తిరునామాన్ని ఏర్పాటు చేసుకోండి. పూజ చేస్తున్నంతసేపు కూడా ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ వస్తుంది. చిమిలి ఉండలు ఇవన్నీ తయారు చేసుకునేటప్పుడే రైస్ను నానబెట్టేసి కుక్ చేసుకున్నాం. ఒక పక్కన పులిహోర పేస్ట్ను, ఇంకో పక్కన పోపునైతే ఏర్పాటు చేసుకునేసి పులిహోరనైతే కలిపేసుకుంటున్నాను. యాక్చువల్గా పులిహోర పెట్టాలి అనేది ఏమీ లేదు. మీరు ఆఫ్టర్నూన్ టైం అయినా కానీ ఏదన్నా రైస్ అలా చేస్తూ ఉంటారు కదా, ఆ వంటలు అన్నీ స్వామివారికి ఒక మహా నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని మీరు పెట్టుకోవచ్చు. కానీ నేను ఈరోజు గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను కాబట్టి గుడికి వెళ్ళే ముందే పులిహోర స్వామివారికి మహా నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుందాము. ఆఫ్టర్నూన్ మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు ఇంకొక నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని పులిహోరను అయితే తయారు చేసుకున్నాను. పూజ గదిని శుభ్రం చేసుకునేటప్పుడే ఈశాన్య మూలం పీఠంను ఏర్పాటు చేసుకోవటం కోసం పీఠంను శుభ్రం చేసుకునేసి ఈశాన్య మూలం మొత్తాన్ని శుభ్రం చేసుకుంటాను ముందు రోజే. తర్వాత రోజు జస్ట్ లైక్గా వైప్ చేసేసుకునేసి చక్కగా మనము పసుపు పూసి ముగ్గును ఏర్పాటు చేసుకొని పీఠంను ఏర్పాటు చేసుకోవడానికి ఇబ్బందులుగా లేకుండా ఉంటుందని చెప్పేసి అలా ఏర్పాటు చేసుకుంటా. స్వామివారి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకున్నాం కదా, పీఠం మీద చక్కగా శుభ్రమైన వస్త్రంను ఏర్పాటు చేసుకొని స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా అయితే పూజ చేసుకుంటాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పూజ చేసేటప్పుడు చీటికి మాటికి లేయకూడదు. పూజను ఒక్కసారి దీపం వెలిగించాము అనుకోండి, దీపం వెలిగించినప్పటి నుంచి పూజ చేసుకునేంత వరకు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. అలా చేసినట్లయితే పూజ చేశాము అనే ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. సప్త శనివార వ్రతంలో రెండవ వారం పూజను నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఈ వీడియోలో నేను మీకు సప్త శనివార వ్రతం పూజను ఏ విధంగా ఆచరించాను అనే విషయాన్ని మీతోటి షేర్ చేసినా కానీ వీడియో చాలా లెంతీగా అయిపోతుంది. సో మీకు కూడా చూడటానికి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి సప్త శనివార వ్రతం పూజను ఏ విధంగా ఆచరించాను, ముడుపు కట్టేసుకుంటాం కదా, ముడుపుని ఏం చేయాలి ఏంటి అనే విషయాలు అన్నీ నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. మార్నింగ్ మనం ముగ్గు పెట్టేసాం కదా, బాగా చీకట్లో చాక్పీస్తో వేసాము, అస్సలు కనపడలేదు. సో చాక్పీస్ పూజ మొత్తం అయిపోయిన తర్వాత చాక్పీస్ మొత్తం ఆరిపోయేసి చక్కగా సన్లైట్ అనేది ఇంటి ముందు పడుతూ ఉంటుంది కాబట్టి చూడటం చాలా బాగుంటుంది. మీకు ఇంకో సందేహం రావచ్చు, పీఠంని ఏర్పాటు చేసుకున్నాం కదా పూజ గదిలో కూడా దీపం పెట్టాలా అని. ముందుగా పూజ గదిలో దీపం పెట్టాక మాత్రమే పీఠం ఏర్పాటు చేసుకున్న దగ్గర దీపాన్ని అనేది పెట్టాలి. అప్పుడే చాలా మంచి ప్రయోజనాలు అనేది కలుగుతాయి. ఫస్ట్ పూజ గదిలో మొత్తాన్ని పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకొని పూజ గదిలో నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని దీపం పెట్టుకునేసి ఆ తర్వాత పీఠంను ఏర్పాటు చేసుకునేసి అయితే పూజ చేసుకుంటాను. పూజ చేసుకున్న తర్వాత నాకు నియర్గా కర్మన్ఘాట్ టెంపుల్ అయితే ఉంటుంది.
మా
కర్మన్ఘాట్ టెంపుల్లో గోవులు అయితే ఉంటాయి. సో గోసేవ అనేది చాలా మంచి ప్రయోజనాలు కలగచేస్తుంది. అన్ని దేవతామూర్తులను పూజించే ఫలితం కలగాలి అంటే గోవులకు దానం చేయడం వల్ల కానీ గోసేవ చేయటం వల్ల కానీ కలుగుతుంది అని నేను చాలా బాగా నమ్ముతాను. సో అందుకే శనివారం శనివారం సప్త శనివార వ్రతాన్ని ఆచరించిన తర్వాత గోవులకు ఎంతో కొంత దానం ఇద్దాము నాకు తోచినంతలో అని చెప్పి గోవులకు అయితే అరటి పండ్లను ఇలా ఏవైనా ఫ్రూట్స్ నాకు అందుబాటులో ఉన్న వాటిని తీసుకునేసి వెళ్ళి అక్కడ ఉన్న గోవులు అన్నిటికీ దానం చేస్తాను. అలానే అక్కడ గోవులకు కాపలా ఉండే అతనికి ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తాను. నా మనసుకు ఒకటే అనిపిస్తూ ఉంటుంది, అన్నీ ఉన్న వారికి దానం చేయటం కంటే ఏమీ లేని వారికి దానం చేయటం చాలా మంచిది.
తాను
అందులో గోవులకు దానం చేయటము, ఇంకా మూగ జీవాలకు ఫుడ్ పెట్టటము, పేదవారికి ఫుడ్ పెట్టడం అంటే చాలా ఇష్టం. అందుకే నాకు తోచినప్పుడు నాకు తోచినంతలో గోవులకు దానం చేయటం కానీ నాకు ఉన్నంతలో ఎవరికైనా దానం చేయటానికి చాలా వరకు ట్రై చేస్తాను. అందుకే సప్త శనివార వ్రతాన్ని ఆచరిస్తూ గోవులకు నేను ఎంతో కొంత ప్రతి వారం కూడా ఫుడ్ను అయితే ఇస్తాను.
తున్నా
గోవులకు ఇక ఫుడ్ ఇచ్చేసేసిన తర్వాత దేవుని దర్శనం చేసుకునేసి ఇక ప్రశాంతంగా బయటకు వచ్చేసామండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి పూజకు ఏర్పాట్లు చేసుకుంటే నాకు పూజ మొత్తం కంప్లీట్ అయ్యేలోకి నైన్ థర్టీ అలా అయిపోయిద్ది. నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ లెవెన్ థర్టీ వరకు నేను గుడికి వెళ్ళేసి వస్తాను. మనం దేవుని దగ్గర పెట్టిన పిండి దీపాలు కూడా ఉన్నాయి కదా, పిండి దీపాలను కూడా తీసుకుని వెళ్ళి ఆవులకు నైవేద్యంగా పెడతాను.
తాను
పూజ చేసిన ఫలితం నిండుగా కలగాలి అంటే గోవులకు దానం చేస్తే సరిపోతుంది అని నేనైతే అనుకుంటాను. మీరేమంటారు మీరేమంటారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా చేసుకోవటానికి నేను ముందుగా ఇలా ఏర్పాట్లు అయితే చేసుకుంటాను.
ఏ.
మీకు